రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం నానాజీపూర్ గ్రామ పంచాయతీలో ఇంటి అనుమతుల కోసం వ్యక్తి వద్ద 35,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ బిల్ కలెక్టర్, పంచాయతీ సెక్రటరీ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఏసీబీ డీఎస్పీ అందించిన వివరాల ప్రకారం నానాజీపూర్ గ్రామానికి చెందిన బర్కత్ అలీ అనే వ్యక్తి తన ఇంటి అనుమతి కోసం గ్రామ పంచాయతీ సెక్రటరీ రాధికను కలిశారు. అయితే ఆమె అనుమతి ఇవ్వాలంటే 60,000 లంచం ఇవ్వాల్సిందిగా కోరింది. దీంతో బర్కత్ అలీ తాను అంత ఇవ్వలేనని చెప్పడంతో ఆమె బిల్ కలెక్టర్ బాలరాజును కలవాల్సిందిగా కోరింది. బాధితుడు బర్కత్ అలీకి లంచం ఇష్టం లేక ఏసీబీ అధికారులను స్పందించాడు. తనను ఇంటి అనుమతి కోసం బిల్ కలెక్టర్ బాలరాజ్, సెక్రటరీ రాధిక లంచం అడిగారని వివరించాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ డీఎస్పీ ఆనంద్ ఈరోజు నానాజీపూర్ గ్రామ పంచాయతీలో బిల్ కలెక్టర్ బాలరాజ్ 30,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏసీబీ దానికి నేను డిఎస్పీగా ఉన్నానండి. బర్కత్ అలీ గారు అని చెప్పేసి ఆయన ఇక్కడ ఒక 500 గజాల ప్లాటు నానాజీపూర్లో కొనుక్కున్నారని చెప్పేసి చెప్పారండి. అతనికి ఒక రూము ప్లస్ కాంపౌండ్ వాళ్ళు, తర్వాత హౌస్ నెంబరు, ట్యాక్స్ అసెస్మెంట్ అవి కావాలని చెప్పేసి ఆయన దాని పర్మిషన్ నిమిత్తమై ఈ నానాజీపూర్ పంచాయత్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళు 65,000 రూపాయలు డిమాండ్ చేశారట. దాని తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే 50,000కి తగ్గించడం జరిగింది. మళ్ళీ బాలరాజ్ని అనే బిల్ కలెక్టర్ని కూడా కలవమని చెప్పేసి మన విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అప్పుడు అతను బాలరాజ్ అనే బిల్ కలెక్టర్ని కూడా కలిశారు. కలిసిన తర్వాత అతను 50,000 ఇవ్వాల్సిందే ఖచ్చితంగా తప్పదని చెప్పి చెప్తే మళ్ళీ ఒకసారి ఇంకో చివరి ప్రయత్నంగా ఇంకోసారి వెళ్ళి మళ్ళీ రాధిక అని ఇక్కడ విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారిని కలిస్తే తను 35,000 రూపీస్ డిమాండ్ చేశారు ఫైనల్గా. సో ఆ 35,000 రూపీస్ డిమాండ్ చేశారని మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని ఈరోజు morning around 10:30 to 11 in between ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు 35,000 రూపీస్ రాధిక గారు త్రూ బిల్ కలెక్టర్ బాలరాజ్ గారి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. సో దాని ప్రకారం ఫర్దర్గా రిమాండ్ అది కూడా అవసరమైతే చేయడం జరుగుతుంది.